Jesse moral stories. Friends, ఇది దేవుని హెచ్చరిక. కథలోనికి వెళ్దాం. ఒక చిన్న గ్రామంలో ఆరన్ అనే మంచి బాలుడు ఉండేవాడు. ఆ గ్రామంలో అందరూ చాలా సంతోషంగా ఉండేవారు. కాని పెద్దవాళ్లు అప్పుడప్పుడు చెప్తుండేవారు, పిల్లలు, త్వరలో కొన్ని భయంకరమైన సంగతులు జరుగుతాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలి. యుద్ధాలు, కరవులు, భూకంపాలు, నిజాలను అబద్ధంగా నమ్మించేవాళ్లు వస్తారు అని, ఇలాంటివి జరుగుతాయని చెప్పారు. కొంతకాలం తర్వాత కొందరు గ్రామంలో వచ్చిన అబద్ధ ప్రవక్తల మాటలు నమ్మి మోసపోయి తప్పుదారులు పట్టారు. ఈ మోడరన్ ప్రపంచంలో అబద్ధ ప్రవక్తలు అంటే డబ్బు కోసం నిజాన్ని అబద్ధంగా చూపించేవాళ్లు, చెప్పేవాళ్లు. కొందరు దేవుని మీద నమ్మకం కోల్పోయి ఒకరినొకరు ద్వేషించుకుంటూ చంపుకుంటారు. అందరూ భయపడ్డారు. కొందరు ఊరు వదిలి పారిపోయారు. మరికొందరు అబద్ధ ప్రవక్తలు చెప్పిన అబద్ధాల్ని నమ్మి ఒకరినొకరు ద్వేషించుకున్నారు, దూషించుకున్నారు. చివరికి ఒకరిని ఒకరు చంపుకున్నారు. కాని ఆరన్ మాత్రం దేవుడిని విశ్వసించాడు. తన కను దృష్టి అటు ఇటు వెళ్లకుండా దేవుని పైనే ఉంచాడు. ప్రతి ఉదయం లేచి ఇలా ప్రార్థించేవాడు, దేవా, నన్ను ధైర్యవంతుడిని చెయ్యి. నీపై నమ్మకం ఉంచేలా నాకు బలం ఇవ్వు. అబద్ధాన్ని నమ్మి మోసపోకుండా నీ వాక్యం చదువుకొని దాని ప్రకారం నడిచే శక్తిని ఇవ్వు అని ప్రార్థించేవాడు. ఒకరోజు ఊరికి కొంతమంది మోసగాళ్లు వచ్చారు. మా మాట వినండి, మీకు ఏమీ కావాలంటే అది ఇస్తాము, మమ్మల్ని అనుసరించండి అన్నారు. ఆరన్ ఆలోచించాడు. నిజమైన దేవుడు మోసం చెయ్యడు, ధనాశ చూపించడు. నేను వారి మాట వినను అని ధైర్యంగా నిశ్చయించుకున్నాడు. ఇంకా కొంతకాలం తర్వాత పెద్దవాళ్లు అన్నట్టే భయంకరమైన సంగతులు జరిగాయి. ఊరికి కరువు వచ్చింది. చేస్తున్న ఉద్యోగాలు పోయి భోజనం తక్కువ అయింది. మరికొందరు గ్రామం విడిచి పారిపోయారు. మనుషుల్లో దేవుని ప్రేమ చల్లారింది. ఒకరినొకరు ద్వేషించుకున్నారు, చంపుకున్నారు. కాని ఆరన్ ధైర్యంగా ఉండి మిగిలిన ఇతర పిల్లలకు కూడా ధైర్యం చెప్పాడు. భయపడకండి, దేవుడు మనతో ఉన్నాడు. చివరకు ఆ గ్రామంలో దేవుని ప్రేమగాని వీచింది. పెద్ద వర్షం పడింది. పంటలు పెరిగాయి. ఉద్యోగాలు వచ్చాయి. అబద్ధ ప్రవక్తలు గ్రామం విడిచి పారిపోయారు. గ్రామం మళ్లీ సంతోషంగా మారింది. మిగిలిన వాళ్లందరూ చూసి ఆశ్చర్యపోయారు, దేవునిపై విశ్వాసం ఉంచారు. ఆరన్ ధైర్యంగా, ప్రేమగా ఉండి చివరి వరకు నమ్మకంగా ఉన్నాడు. ఆరన్కు తెలుసు ఇవన్నీ జరగవలసి ఉన్నవిగాని అంతం వెంటనే రాదని. పెద్దలు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కష్టాలు వచ్చినా భయపడకూడదు. దేవునిపై నమ్మకం ఉంచాలి. ప్రేమను మన హృదయంలో నిలుపుకోవాలి. చివరి వరకు ధైర్యంగా ఉన్నవారే గెలుస్తారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.